హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అందరూ బాగున్నట్లయితే నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తూ, కమెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అండ్ ఇదైతే ఆఫ్టర్నూన్ టూ నుంచి ఫోర్ వరకు నేను చేసుకునే బ్లాగ్ అనమాట. ఇదైతే ఆఫ్టర్నూన్ బ్లాగు. ఇక్కడైతే ఫస్ట్ టైం చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాను. అండ్ అలాగే కొబ్బరి లడ్డూలు, కొన్ని అవుట్ఫిట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇవైతే మేమైతే చిక్కుడుకాయలు అని అంటాము, మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. చిక్కుడుకాయ కదండి, మటెక్కాయలు. మటెక్కాయలు అయితే నేను ఒలుస్తున్నాను అనమాట. మటెక్కాయలు అని అంటాం, మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి నాకు. అండ్ అలాగే ఇదైతే మా బాబు బర్త్డేకి కొన్ని టూ అవుట్ఫిట్స్ వచ్చాయన్న కదా, అవి కూడా మీతో చూపిస్తానన్నమాట. ఇంకా మీకు మొన్నటి వీడియోలో చెప్పాను కదండి, మా lovestory అయితే మీతో చెప్తాను అని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో చెప్తాను. మా అంటే రా వాళ్ళిద్దరు అనుకి మాకు పరిచయం, రాముకి అనుకి పరిచయం ఎలా అయింది, లవ్ వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటేనే జస్ట్ ఊరిక వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసిన వెంటనే వాళ్ళకి లవ్ ఉందని చెప్పేసి ఇంట్లో తెలిసి, ముందు బయట వాళ్ళందరూ అనుకున్న తర్వాత వాళ్ళు ఎలా కన్ఫర్మ్ చేసుకున్నారో కూడా ఈ వీడియోలో అయితే చూడండి. ఫస్ట్ అయితే రాము అనుకి రాము అనుకి ఎవరికి ఎవరు పరిచయం లేదండి. వాళ్ళు ఒకటే ఏరియాలో ఉంటారు. అండ్ అలాగే రాము వాళ్ళ బాబాయ్ కూడా అను వాళ్ళ ఫాదర్కి ఫ్రెండ్ అన్నమాట. అలా తెలుసు. కాకపోతే తను జాబ్ అదే తను వర్క్ పర్పస్ మీద హైదరాబాద్లోనే ఉండేవారు. అక్కడికి ఎందుకో వచ్చారనమాట. ఒక two three months work work ఉందని చెప్పేసి, ఇంటి దగ్గర ఏదో వర్క్ ఉందని చెప్పి అక్కడికైతే వచ్చారు. అప్పుడు అను వాళ్ళ ఇంటి ఎదురుగా ఉండే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేవాళ్ళు. వాళ్ళిద్దరు ఫస్ట్ టైం అక్క ఫస్ట్ టైం అయితే అక్కడే చూసారంట రాము అనుని. తర్వాత వాళ్ళిద్దరు ఎక్క రాము రా అనుకి రాము ఎలా తెలుసు అని అంటే వాళ్ళ అదే వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను, వాళ్ళ ఫ్రెండ్ అన్నారు కదా, ఆ ఫ్రెండ్ వాళ్ళది బాబు పుట్టే వెంట్రుకలు అయితే వీళ్ళందరినీ కలిసి ఒక కారు పెట్టుకొని అయితే ఎక్కడికో తీసుకెళ్లారనమాట పుట్టు వెంట్రుకలకి. ఆ టైంలో రాము అను కూడా వెళ్ళి, అను నాకు తెలుసు కదండి, అను వాళ్ళ ఇంటి ఎదురుగానే కాబట్టి అను కూడా వెళ్ళిందనమాట పిలిస్తే. అలా రాము కూడా వచ్చారంట. రాముకి ఎలా రాము కూడా అను వస్తుందని తెలుసుకొని అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, రెడ్ కలర్ అవుట్ఫిట్ చూసారు కదండి, అదైతే మా బాబు బర్త్డే రోజు అయితే వేశాను, అది మేము తీసుకున్నామండి. ఇంక ఈ రెండు అవుట్ఫిట్స్ అయితే గిఫ్ట్గా వచ్చాయి. ఇంకా మీతోనే కదా అన్నీ షేర్ చేసుకోవాలి, అందుకనే అయితే షేర్ చేస్తున్నాను మీతోటే. ఇంక ఇవైతే పక్క గుడ్డలన్నీ అయితే ఉతికేసానండి, కర్టన్స్ అవన్నీ అయితే అవన్నీ అయితే ఫోల్డ్ ఫోల్డ్ చేసి పెడుతున్నా. ఇంకా చూసారు కదండి, ఆ పుట్టు వెంట్రుకలకి వెళ్ళిన టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. కానీ అనుకి అది స్టార్ట్ అవ్వు ఆ టూ ఆ ట్రిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అనుని చూస్తూనే ఉన్నారు. ఎందుకు ఇలా చూస్తున్నారు అంటే వాళ్ళ కోడలు తినకి నాకు బె అనుకి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అనుకి బెస్ట్ ఫ్రెండ్ అయితే అను అదే అన్నయ్య వాళ్ళ కోడలు రాము కూడా మంచిగా క్లోజ్గా ఉండేవాళ్ళు. బ్రదర్ అండ్ సిస్టర్లా ఉండేవాళ్ళు అనమాట. సిస్టర్ సిస్టర్ అని పిలిచేవాళ్ళు. అలా పిలుచుకుంటూ ఉంటే తను అంటే రాము వాళ్ళ కో రాము వాళ్ళ సిస్టర్కి తెలుసు, అదే అన్నయ్య వాళ్ళ కోడలికి తెలుసు. కానీ తను మాత్రం సైలెంట్గా ఉంది, నాతో చెప్పలే, అనుతో చెప్పలేదన్నమాట. అను కోప్పడిద్ది అని అని చెప్పేసి. అలా వాళ్ళు ఇంకా అక్కడికి వెళ్ళాక అదైతే టూ డేస్ ట్రిప్ అనమాట. ఆ టూ డేస్ ట్రిప్లో అనుకి రాము అనుకి అదే వాళ్ళ కోడలు ఉందన్నారు కదా, అన్నయ్య వాళ్ళ కోడలు, రాము దగ్గర మొబైల్ లేకపోతే నాకు వాళ్ళ కోడలు కూడా ఫోన్ తీసుకొని పిక్స్ అవి తీసుకున్నారు. వాళ్ళందరూ కలిసి తీసుకున్నారు. అందులో అను లేదనమాట. మొబైల్ తీసుకొని వెళ్ళి వాళ్ళందరూ పిక్స్ తీసుకున్నారు. ఆ తర్వాత ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళ కోడలు వచ్చేసి అనుకు మొబైల్ ఇచ్చేసి ఇలా మేము పిక్స్ దిగాము అని అని చెప్తే వీళ్ళెవరు, ఇట్లా ఎందుకు దింపారు అది ఇది అని అయితే అను అరిచిందనమాట. కానీ అప్పటికే అందరికీ అర్థమైపోయింది రాము అను కోసం లవ్ చేస్తున్నారు అని అయితే. అనుకు కూడా అర్థమైంది, కాకపోతే అర్థం కానట్టు ఉనింది అనమాట. ఎందుకంటే అనుకు తెలుసు కదా, అమ్మాయిలకు తెలిసిపోతుంది కదండి ఈజీగా. అట్లా అయితే తెలుసుకుంది అను. తెలుసుకున్న తర్వాత తను సైలెంట్గానే ఉనింది. వాళ్ళకే వాళ్ళు చెప్తారో లేదో అని చెప్పేసి అయితే అను సైలెంట్గా ఉనింది అనమాట. ఇంక ఇక్కడైతే కొబ్బరి లడ్డు కోసం అయితే లా బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం అయితే కరిగిస్తున్నాను. కరిగి కరిగించిన తర్వాత కొద్దిగా వాటర్ పోయకుండా కరిగించింటే బాగుండేది అని అనిపించింది నాకు. కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి, కాకపోతే జ్యూసీగా ఉందన్నమాట. జ్యూసీగా ఉండడం వల్ల అట్లా అనిపించింది. ఇంకా అదైతే తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలన్నమాట. బెల్లం లడ్డు కోసం, కొబ్బరి లడ్డు కోసం బెల్లం కరిగిస్తే చాలు. మనం కరిగించిన తర్వాత కొబ్బరి కూడా మనం వేయించుకోవాలి. అదైతే బాగా పొంగు, నేనైతే వాటర్ మొత్తం కొద్దిగా వాటర్ వేసాను కదా, వాటరిష్గా ఉంది కానీ బెల్లం కరగలేదన్నమాట. అది చాలా టైం పట్టింది. చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయింది రాము అనుకి లవ్ చేస్తున్నాడు అని అని చెప్పేసి అయితే అందరికీ అర్థమైపోయింది. అండ్ తర్వాత ఆ టూ డేస్ ట్రిప్ ట్రిప్ అంతా కూడా అందరూ ఒక సైడ్ ఉంటే ఈ రాము మాత్రం ఈ అను వాళ్ళ సిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టరు, అట్లా వాళ్ళ చుట్టూరా వాళ్ళ మధ్యలోనే తిరగడానికి ప్రయత్నిస్తున్నారు. అండ్ అలాగే ఒక టెంపుల్లో మనం దేవుడికి దండం పెట్టుకుంటుంటే అను పక్కన వచ్చి రాము నించున్నాడు అనమాట. ఇంకప్పుడు అనుకి చాలా కోపం వచ్చి అసలు ఎవ్వరు ఏంటి అనేది అయితే సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనమాట. అను వెళ్ళిపోయిన దగ్గర నుంచి అట్లా వాళ్ళిద్దరికి పరిచయం అయితే అయింది. అక్కడ అనుకు అర్థమైపోయింది. కాకపోతే అను సైలెంట్గా ఉన్నింది. తర్వాత వాళ్ళ మమ్ ఆ పిక్స్ అనేవి ట్రిప్స్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ నెంబర్ ఇచ్చేసి అను రాము వాళ్ళ మా రాము నెంబర్ ఇచ్చాడు, ఈ నెంబర్కి పిక్స్ పెట్టండి అని అయితే చెప్పిందనమాట. వాళ్ళ సిస్టర్ వచ్చేసి చెప్పి ఇచ్చారు. సరే అని చెప్పేసి పెట్టిన తర్వాత కాల్ చేసి కాల్ చేసి చెప్దామనేసి అను కాల్ చేసింది అనమాట. అను కాల్ చేసేసరికి వాళ్ళ మదర్ ఎత్తారు, ఎవరో ఎత్తారు. ఎత్తిన తర్వాత ఎవరు మీరు, ఏంటి, ఎందుకు కాల్ చేశారని అయితే అడిగారు రాము మా రాము వాళ్ళ అమ్మ. అడిగిన తర్వాత అలాగే ఆ అన్నయ్య వాళ్ళ కోడలు కూడా అక్కడే ఉండడంతో చెప్పారనమాట. చెప్పిన తర్వాత సరే సైలెంట్ అయిపోయింది. తర్వాత రాము ఆ నెంబర్ తీసుకొని కాల్ చేశారు, ఇట్లా పిక్స్ పెట్టారు కదా అని అంటే ఇంక అట్లా అట్లా వాళ్ళిద్దరి మధ్యలో మాటలు కలుసుకుంటూ ఒకరోజైతే రాము అనుకి ప్రపోజ్ చేశాడనమాట. కానీ అను ఒప్పుకోలేదు. నాకు కొంచెం మనం ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్గానే ఉందాము, లవ్ లేదు ఏం లేదు అని అయితే చెప్పిందనమాట అను. తర్వాత వాళ్ళ ఇంట్లో తెలిసి టూ ఒక టూ డేస్ మాట్లాడుకున్నారో లేరో అను ఆ రాము వాళ్ళ మమ్మీకి, ఇటు రాము వాళ్ళ పేరెంట్స్కి, ఇటు అను వాళ్ళ పేరెంట్స్కి తెలిసిపోయిందనమాట. తెలిసిపోయిన తర్వాత ఏం జరిగింది అండ్ వాళ్ళ బాబాయికి కూడా తెలిసింది. తెలిసి వాళ్ళ సిస్టర్ని వచ్చి అడిగి ఎందుకు, ఎవరు నువ్వేనా కాల్ చేసిందని వాళ్ళ కోడల్ని అడిగితే తను నేనే కాల్ చేసిన చెప్ అంటే నేను అను చెప్పమనింది అనమాట, అట్లా చెప్పు అని చెప్పి. చెప్పిన తర్వాత అను ఓకే, అను సేఫ్గానే ఉంది అప్పటికి. అప్పటికి ఇంకా వాళ్ళిద్దరికి లవ్ లేదు కదా, అందుకని అట్లనే చెప్పిందనమాట. చెప్పిన తర్వాత ఇంట్లో తెలిసిపోయింది, ఇట్లా రాము అనుతో మాట్లాడుతున్నారు, అను రాము రాముతో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు అని చెప్పేసి అయితే అందరికీ తెలిసి చిన్న చిన్నగా అది వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు అను వాళ్ళ రాము వాళ్ళ బాబాయ్కి దగ్గరికి, రాము వాళ్ళ బాబాయి ఇప్పుడు అను వాళ్ళ ఫాదర్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇట్లా అని చెప్పి తర్వాత రాము వాళ్ళ బాబాయి అను వాళ్ళ ఫాదర్తో చెప్పారు. చెప్పిన తర్వాత ఏం జరిగిద్దో ఏంటి అనేది అయితే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, కొబ్బరి అయితే వేయించాను కదా నెయ్యి వేసి, ఇంకా బెల్లం కొద్దిగా సిరప్ వేసాను. నాకు బెల్లం అయితే ఎక్కువైంది, మొత్తం వేసింటే ఇంకా లూజ్గా అయ్యేదేమో, కాకపోతే కొద్దిగా వేసాను. అది వేసిన తర్వాత మొత్తం గట్టిగా అయ్యేదాకా, అంటే కొబ్బరి పాకం అనేది ఆ కొబ్బరికి పట్టాలి బెల్లం అనేది, ఆ పట్టేదాకా అయితే ఉంచాను. ఇంకా తర్వాత లడ్డూలు అయితే చేశాను అనమాట. ఇంకా రేపు గొడవ జరిగిన తర్వాత ఇంట్లో ఎలా తెలిసింది, తర్వాత వాళ్ళు ఎలా తర్వాత అను ఎలా యాక్సెప్ట్ చేసింది అనేది అయితే ముందు ముందు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంక లడ్డూలు అయితే చుట్టేసి పక్కన పెట్టాను. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే లడ్డూల్లాగా చుట్టుకోవాలి, ఓకేనా? ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.